కలిగి ఉన్నాము, దైవ భక్తి విషయంలో సాధకం చేస్తున్నామంటే నీ ప్రవర్తన దానిలో ముఖ్యమైనది గౌరవించడము. దేవుణ్ణి గౌరవించాలి. రెండవది దేవుని మాటను గౌరవించాలి. నా పరిశుద్ధతను సన్మానించలేదు. మూడో విషయాన్ని చూస్తే అధికారులు గౌరవించాలని బైబిల్ తెలియజేస్తూ ఉంది. కారణం ఏంటంటే ఈ అధికారం ఏదైనా ఏ వ్యక్తికైనా ఒక అధికారం వచ్చిందంటే అధికారం ఎవరి ద్వారా ఇవ్వబడింది? దేవుని ద్వారా ఇవ్వబడ్డది. మనుషులు ఇచ్చే అధికారం కాదు. ఒకవేళ మనుషులు అనుకుంటారేమో ఆ వ్యక్తికి అధికారం వచ్చింది, ఈ వ్యక్తికి అధికారం వచ్చింది, అతను వేస్ట్ ఫెలో, అతనికి ఎందుకు ఈ అధికారం వచ్చింది అనే మాటలు కూడా మనం వింటూ ఉంటాం. అతను వేస్ట్ ఫెలోనా మంచోడా ఇంకోట ఇంకోటి అనేది దేవుని చిత్తంలో ఉంది. దేవుడు అధికారం ఇస్తేనే భూమి మీద ఏ వ్యక్తి అయినా అధికారాన్ని చలాయించగలడు. మూడు రోజుల క్రితము అమెరికాలో ఒక సంఘటన ఏం జరిగిందంటే, ప్రస్తుతం అమెరికా ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, ఎలక్షన్స్ క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. క్యాంపెయిన్ జరుగుతూ ఉంటే ఒక పక్క రిపబ్లికన్స్, రెండో పక్క డెమోక్రాట్స్ ఉన్నారు. ఇటీవల గత ప్రెసిడెంట్ అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ అయిన ఒక ఇది జరిగింది, హత్యా ఘటన జరిగింది. దాంట్లో తన చెవు దగ్గర నుంచి బుల్లెట్ వెళ్ళిపోయి గాయపడ్డాడు. దానికి thanks giving prayer పెట్టారు వాళ్ళు. అంటే అది ఒక type of election campaign, same టైంలో thanks giving prayer. మనకు తెలుసు ప్రపంచవ్యాప్తంగా గొప్ప దైవజనుడని పేరు పొందినటువంటి బిల్లీ గ్రాహం గారి యొక్క కుమారుడు వచ్చాడు. బిల్లీ గ్రాహం కుమారుడు వచ్చి ఆయన ఆ యొక్క దీంట్లో ఆయన కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసేటప్పుడు ఏం చేశాడంటే ఆయన ట్రంప్ చూపించినటువంటి తెగువను ప్రశంసించాడు. అంటే ఈ దేశము ఐకమత్యంగా ఉంది, ఈ దేశము దేవుని ప్రజలతో నిండుకుంది. వెంటనే అతని పైన షూట్ జరిగినా కానీ వెంటనే అతను లేచి దేశం గురించి అతను గొప్ప నినాదం చేశాడు. అంటే భయపడి పారిపోవాల. వెంటనే ఏం చేశాడు? వెంటనే లేచాడు. ఇంకొక బుల్లెట్ వచ్చి తగిలితే చచ్చిపోయే ప్రమాదం ఉంది, కానీ లేచి అతను నినదించాడు, ఇది దేవుడు. దాని తర్వాత అతను బయటకు వచ్చిన తర్వాత కూడా చెప్పాడు, దేవుని దయ వల్ల నేను బ్రతికానని మాట చెప్పాడు. దానికోసం thanks giving prayer పెట్టినప్పుడు ఈయన మాట్లాడుతున్న సందర్భం ఏంటంటే, ఆయన గురించి ప్రార్థన చేయడానికి వచ్చాడు. ప్రార్థన చేస్తూ ఆయన ఏం ప్రార్థన చేశాడంటే, ఈ వ్యక్తిని కాపాడిన దానికి దేవుని కృతజ్ఞత తెలియజేస్తూ, ఏ అధికారమైనా దేవుని ద్వారా ఇవ్వబడేది. ఆయన ఇద్దరి కోసం ప్రార్థన చేశాడు. వచ్చిన స్థలమేమో ట్రంప్ ఉండే స్థలము, ట్రంప్ కోసం వచ్చినటువంటి జనాల మధ్యలో ఆయన ట్రంప్ వ్యతిరేకుల కోసం కూడా ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే డెమోక్రాట్స్ కోసం ప్రార్థన చేశాడు, రిపబ్లికన్స్ కోసం ప్రార్థన చేశాడు. ఎందుకోసం ప్రార్థన చేశాడు? దైవజనుడు అంటే అలా ఉండాలి. ఈ రోజుల్లో చూస్తే మనము పార్టీకి ఒక పాస్టరు, పార్టీకి ఒక దైవజనులందరూ పార్టీలుగా చీలిపోతూ ఉన్నారు. అది సరైనది కాదు. దైవ సేవకులు దేవుని చేత ఏర్పరచ ఏర్పరచబడుతున్నటువంటి బిడ్డల కోసము ప్రార్థన చేయాల్సిన బాధ్యత ఉంది. ఆయన ఏం చేశాడు? స్టేజీ ఒక పార్టీ వారిదైనా ఆయన ప్రార్థన మాత్రము ఇద్దరి కోసం చేశాడు ఆయన. ఎందుకంటే ఈ దేశాన్ని ఏలబోయే నాయకులు వారు క్షేమంగా ఉండాలి, రెండవది వారు దేవుని యొక్క అధికారం కింద ప్రజలను పాలించాలి. ఎందుకంటే అధికారం ఇచ్చే దేవుడు. అందువల్ల ఏ అధికారమైనా ఒక అధికారి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు అధికారిని తోలనాడి మాట్లాడకూడదు. ఎందుకంటే అధికారికి దేవుడు మాత్రమే అధికారం ఇచ్చాడు, లేకపోతే నీకు అధికారిగా ఉండే అవకాశం లేదు. అందుకోసము ఎలా ఉండాలంటే మనం అధికారిని గౌరవించాల్సిన అవసరం ఉంది. నువ్వు దైవభక్తి సాధకం చేస్తున్నావంటే, నువ్వు అధికారి దగ్గర పోయి తగాదా వేసుకున్నావంటే న్యాయమైనటువంటి దాన్ని అడగడంలో తప్పులేదు, కానీ అధికారికి గౌరవం తగ్గించే విధంగా దాన్ని మాట్లాడకూడదు. అందుకోసమే ఏ అధికారమైనా కానీ అధికారులకు లోబడి ఉండాల్సిన అవసరం ఉంది. అధికారాలన్నీ కూడా దేవుని చేత ఇవ్వబడ్డాయని గ్రంథం తెలియజేస్తుంది. రోమపత్రిక పదమూడు అధ్యాయం మనం పరిశీలన చేస్తే, రోమపత్రిక పదమూడు అధ్యాయము రోమపత్రిక పదమూడు అధ్యాయం మొదటి వచనం నుండి మనం పరిశీలన చేస్తే, ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. విశ్వాసిగా, క్రైస్తవుడిగా అధికారికి లోబడి ఉండాలంటే అధికారి దగ్గర పోయి కొట్లాడతావా? అధికారి దగ్గర పోయి దూషిస్తావా? అధికారి దగ్గర పోయి నీవు నానా మాటలు మాట్లాడతావా? మాట్లాడకూడదు. కారణం ఏంటంటే ప్రతి వాడును పై అధికారికి లోబడి ఉండవలెను. ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. దేవుని వలన కలిగింది తప్ప. అది తెలుసుకున్నటువంటి వారు ఏం చేస్తారంటే అధికారిని గౌరవిస్తారు. నువ్వు దైవభక్తిని సాధకం చేస్తుంటే నీ ప్రవర్తన ఎలా ఉండాలంటే అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు అధికారికి లోబడి ఉండాలి. కారణం ఏంటంటే ఏలయనగా దేవుని వలన కలిగిన తప్ప మరి ఏ అధికారం లేదు. ఉన్న అధికారములు దేవుని వలనే నియమింపబడి ఉన్నవి. ఒక వ్యక్తి ఈరోజు మనకు ప్రధానమంత్రిగా ఉన్నాడు, లేకపోతే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, లేకపోతే ఇంకేదన్నా ఒక మంత్రిగా ఉన్నాడు, లేకపోతే ప్రభుత్వం తరపున ఒక అధికారిగా మన మీద ఉన్నాడంటే అవన్నీ కూడా దేవుని చేత నియమించబడే విషయాలే. అందువల్ల మనం ఎవరిని కూడా తక్కువగా ఆలోచన చేయకూడదు. దేవుని యొక్క అధికారం కింద వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి అధికారము ఎదిరి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుతున్నాడు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలా. నువ్వు కేవలం నీ కంటి ఎదుట కనబడే ఒక అధికారిని ఎదిరిస్తే నువ్వు కేవలం ఆ వ్యక్తిని ఎదిరిస్తున్నావని నువ్వు ఆలోచన చేస్తావేమో, కానీ నువ్వు ఎవరిని ఎదిరిస్తున్నావు? దేవుని నియమాన్ని ఎదిరిస్తున్నావు. క్రైస్తవుడిగా, విశ్వాసిగా నీకు తెలియ తెలియవలసిన విషయం ఏంటంటే నువ్వు దేవుని అధికారాన్ని ఎదిరిస్తున్నావు. అందుకోసము ఎదిరించువారు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకుందరు. నువ్వు అధికారాన్ని ఎదిరిస్తే నీ మీదకి నీవే శిక్ష తెచ్చుకుంటావంట. ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే కానీ మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉండకోరితివా మేలు చేయము, అప్పుడు వారి చేత మెప్పు పొందువు.
మెప్పు పొందుదువు. నీవు చెడ్డది చేసిన యెడల భయపడము, వారు ఊరకే ఖడ్గము ధరింపరు. కీడు చేయువాని మీద ఆగ్రహం చూపుటకే వారు ప్రతీకారం చేయు దేవుని పరిచారకులు. కాబట్టి ఆగ్రహ భయమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉంట ఆవశ్యకము. ఏలైనగా వారు దేవుని సేవకులైండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి ఉందురు. దేవుని ద్వారా ఏర్పరచబడిన వారు. అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు, లేకపోతే ఏ వ్యక్తి అయినా అవ్వచ్చు. Irrespective of party or person, మనం ఏం చేయాలంటే మనం చూడవలసింది అధికారము. అధికారము ఎవరి ద్వారా ఇవ్వబడింది? దేవుని ద్వారా ఇవ్వబడింది. దేవుని ద్వారా ఇవ్వబడినట్టు అధికారానికి మనం ఏం చేయాలి? లోబడి ఉండాల్సిన అవసరం ఉంది. అధికారుల్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. అందుకోసమే అధికారుల లోబడే విషయంలో సంపూర్ణంగా సాత్వికంతో లోబడాలంట. తీతుకు రాసిన పత్రిక, అపోస్తలుడు పౌలు గారు తీతు పత్రిక మూడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం పరిశీలన చేస్తే, అపోస్తలుడు పౌలు గారు తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి రెండు వచనాలు చూస్తే, అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలననియు, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలననియు, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచు, ఎవనిని దూషింపక జగడమాడని వారును శాంతులై ఉండవలననియు వారికి జ్ఞాపకం చేయము. ఎవరికి జ్ఞాపకం చేస్తున్నారు? ఇది తీతు ఉండే స్థానిక సంఘానికి ఉత్తరం రాస్తూ పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. విశ్వాసులు ఏ విధంగా ఉండాలంట? విశ్వాసులు అధికారులకు లోబడి ఉండాలా, దూషించకూడదు, సాత్వికంగా ఉండాలా. ఇవన్నీ కూడా వారికి అలవాటు చేయాలి, సాధకం చేయాలి. ఒకరోజు రాదు. తిరగబడే స్వభావము లేకపోతే దూషించే అలవాటు ఉన్నటువంటి వ్యక్తి తన వ్యక్తిత్వాన్ని మార్చుకోవాలంటే కొంత సాధన అవసరము, లేకపోతే అంత ఈజీగా రాదు. అది అధికారి ఎదుటికి పోయినప్పుడు చులకనగా మాట్లాడే మనసు ఉంటే అటువంటి పరిస్థితుల్లో నువ్వు దాన్ని సాధకం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. నీ నోట్లోంచి ఏ మాట వస్తుందో జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. దీని తర్వాత.